Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ పత్తికొండ మార్కెట్లో అయితే ఈ కాడి ఏ విధంగా అయితే ఉందో చూడండి. మళ్ళీ మంచి కలర్లు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు, కాలు చేతులు అయితే అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి. మళ్ళీ ఏ ఊరి నుంచి వచ్చినారు, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. పెద్ద ఏం చెప్తున్నారా పోయి?
ఒకటి యాభై
ఒకటి యాభై. పళ్ళు కడమలుపులు.
కడమలుపులు
పనికి ఏ విధంగా వెళ్తాయి?
పనికి పర్లేదు, ఇప్పుడు ఎట్లుండో అట్లే.
రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు రావు, ఇప్పుడు ఎట్లుండో అట్లే.
రెండు సైడ్లు రావా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే. మీరు ఏ ఊరి నుంచి వచ్చినారు?
తొమ్మిది మీరు రామంజీ
మీ పేరు? రామాంజనేయులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు రామాంజనేయులు గారు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో మంచి సైజుల్లో అయితే ఉన్నాయో. పళ్ళు వచ్చి కడమలుపులు, పనికి వచ్చి ఇప్పుడు ఎలాగుంటే అలాగే వెళ్తాయంట. రెండు సైడ్లు అయితే రావని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఒకప్పుడు ఎప్పుడు ఎప్పుడో దెబ్బగా కొద్దిగా. ఓ నారాజన్న, అన్న నారాజన్న.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఫోటో పెట్టి నేను అమ్ముకో.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ఆయన నెంబర్ అయితే చెప్పడం జరుగుతుంది. దుర్గయ్య గారి నెంబరు ఇది. మళ్ళీ six three zero three six nine eight three seven five. మళ్ళీ ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ధరలే ధరలు మాట్లాడుకోవచ్చు కదా పెద్దాయన, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు. లేదు, ఫిక్స్ అంటే లేదు, మాట్లాడుకోవచ్చు.
మీ ఊర్లోకి వచ్చి అక్కడ ఏమైనా కట్ చూపెడతారా?
కట్టి చూపిస్తాము, కట్టి చూపించి వద్దంటే రేట్ కానీ మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఎద్దులు మీకు నచ్చినట్టయితే నెంబర్ కానీ చెప్పినాం కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకుంటే మీకు ఎద్దులు ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్ అయితే చేయొద్దండి. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో అయితే చేయండి, మనకైతే ఇంగ్లీష్ అయితే రాదు. మళ్ళీ ఈ విధంగా అయితే పత్తికొండకు సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ.